ఈరోజు రాష్ట్రంలో మా పీసీసీ అధ్యక్షుల మేరకు పిలుపు మేరకు నిన్న జరిగిన సంఘటన అసెంబ్లీలో మరి అనవసరమైన వ్యాఖ్యలతోటి మరి ప్రభుత్వాన్ని రెచ్చగొట్టుకుంటూ ఇవాళ మీరిచ్చే వాగ్దానాన్ని మీరు పది సంవత్సరాల కోల పీకిన పనులన్నీ ఒక పద్నాలుగు నెలల్లో చేసిన ఘనత ఒక రేవంత్ రెడ్డికే దక్కింది. దాన్ని దక్కిందని మీరు రెచ్చగొట్టుకుంటా ఇలా దళితుని ఆనాడు మీకు స్పీకర్ ఎవలే దా ఒక రెడ్డి, ఇలా స్పీకర్ను ఇలా ఒక దళితుని పెడితే మీకు అహంకారం బాగుతుందా? నీ దళితుని ముంగట లేవడానికి చిన్న చూపు చూపుతున్నావా? దళితుని పేరు పెట్టుకొని నువ్వు రాష్ట్రాన్ని తెలుగుదేశంగా తిరిగి అల్లకేళ్ళు ఇవన్నీ తిరిగి దళితుని పేరు పెట్టుకొని దళితునికే ముఖ్యమంత్రి ఇస్తా, నేను తెలంగాణ కుక్కలాగుంటాను నువ్వు వ్యక్తివి, ఇలా దళితుని ముంగట నేను పోయి లేవడాలనే అహంభావంతో ఇవన్నీ సభను వంగదోలుకుంటూ మరి గతంలో నువ్వు పద్నాలుగు సంవ పద్నాలుగు నెలల్లో చేసిన ఘనతలు ఇలా రైతు బంధు ఏ ఏ ఒక్క ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి ఈయన ఒక ముఖ్యమంత్రిగా ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డిది. ఇవాళ గ్యాస్ ఇస్తుండు రేవంత్ రెడ్డి, ఇవాళ బస్సు ఫ్రీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి, మరి ఇలా కరెంటు కూడా సామాన్యులకు అందరికీ వస్తుంది కరెంటు కూడా. ఇవాళ ఎక్కడ మీరు ఒక డబుల్ బెడ్రూమ్ కడతాను, ఒక్క డబుల్ బెడ్రూమ్లో ఒక్కడైనా సంసారం చేస్తున్నా? నీవు మాత్రం మంచిగా కట్టుకొని ఫామ్ హౌస్లలో ఉండి నువ్వు సంసారం చేస్తున్నావు. ఇలా నీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టినావు. మరి ఇవాళ ఎక్కడున్నాయి నువ్వు చేసిందని? ఇవాళ నిజంగా కడుతున్న ఇందిరమ్మ ఇండ్లు అనేది చూడండి. ఆ ఇందిరమ్మ ఇండ్లలో ఇంత గతంలో కూడా రాజశేఖర రెడ్డి కట్టిన సిద్దిపేటలోనే చూపిస్తా, ఎక్కడ చూసినా ఏ కాలనీ సస్యశ్యామలంగా ఉంది. నువ్వు ఇచ్చిన ప్లాట్లలో గుంజుకొని కట్టిన డబల్ బెడ్రూమ్లో ఒక్కడు కూడా గతి లేకుండా ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుంది? ఇవాళ సారాలు, మటకాలు, జూతాలు, ఇవాళ వ్యభిచారాలు జరుగుతున్నాయి నువ్వు ఇచ్చే మా డబల్ బెడ్రూమ్లలో. ఇవాళ ఎక్కడ జరుగుతున్నాయండి? ఇవాళ వేసి మాట్లాడుతారు, ఒక స్పీకర్ ముంగట మాట్లాడతాడు, గౌరవం ఇచ్చి మాట్లాడాలి. నువ్వు ఒక రెడ్డి కులంలో పుట్టినావు, మరి ఒక ఓసీగా మాట్లాడటానికి ఏమో సిగ్గు చరం అని లేదా? ఇవాళ మేము అడుగుతున్నాం బీసీలంగా, ఒక దళితుని మనం కించపరిచే మాటలు మాట్లాడితే మరి మర్యాద ఉండదు. ఇవాళ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ, ఇవాళ హరీష్ రావు కూడా వెనక మాట్లాడుతుండు. హరీష్ రావు ఇవాళ నువ్వు చేసే వాగ్దానాలు ఎక్కడైనా ఒకటైనా జరిగినా చూపించండి. ఇవాళ మీరు మేము ఇచ్చినాం నీళ్ళు అని ఎక్కడికి వెళ్ళి వచ్చారండి? ఇలా గతంలో రాజశేఖర రెడ్డి చేసిన నీళ్లు నువ్వు సాగు చేసి దాని మీద ఫోటోలు పెట్టుకొని పది పది చేస్తున్నావు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దానికి నీళ్ళకు కూడా సాధనం మీరు కాదు, దాన్ని బట్టి మీ ఇష్టంలో రాజ్యం చేస్తారు. దయచేసి బోరు దగ్గర తీసుకొని సభను ముఖంగా జరగండి, ఇంకా ముందుకు పోయేదానికి సహకరించండి. జై కాంగ్రెస్.
ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో ఈ జగదీశ్వర్ రెడ్డి మీద నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈ జగదీశ్వర్ రెడ్డికి కొవ్వు ఎక్కువై ఒక దళిత స్పీకర్ని ఒక దళిత స్పీకర్ని కించపరిచేలాగా హౌస్ నీదేనా, నీ ఇష్టం ఉన్నట్టు ఉంటారా అని చెప్పి మాట్లాడ అహంకారం మాటలను తిప్పికొట్టడానికి ఈరోజు మేము ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. బేషరతుగా ఆయనకు సస్పెండ్ చేసిర్రు, కానీ బేషరతుగా ఎమ్మెల్యేగా రాజీనామా చేసి అల్ట్రాసిటీ కేసు పెట్టాలని నా యొక్క మా యొక్క ఆలోచన.
ఇదే లాస్ట్ టైము మీ గత ప్రభుత్వం, మీ ప్రభుత్వంలో ఒక దళిత సంపత్ కుమార్ దళిత సోదరుని సస్పెండ్ చేసినప్పుడు ఈ రెచ్చగొట్టే మాటలు ఎందుకు రాలే? అప్పుడు అప్పుడు మీకు తెలివి లేదా? అప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు గాడిదలు కాస్తున్నారా? అహంకార మాటలు ఇప్పుడు వస్తున్నాయా? ఒక దళితుని చూస్తే మీకు ఇంత వెటకారంగా ఉందా? ఇంకోసారి దళితుల ఎమ్మెల్యేల మీద కానీ, నాయకుల మీద కానీ, కార్యకర్తల మీద కానీ ఇంకోసారి దళితుల మీద విపక్ష చూసి విచ్చలవిడిగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే అప్పల అప్పలు ఒడియాలు అవుతాయి. జాగ్రత్తగా ఉండండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.